Meesho నుండి ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ విధంగా మా పాప కోసం అయితే నేను ఫ్రాక్స్ అయితే డైలీ యూస్ కోసం స్టిచ్ చేశాను. మీషోలో ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది క్వాలిటీ. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ఫ్రాక్స్ అన్ని ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. క్రేప్ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు. ఎంత వాడినా కూడా ఫ్యాబ్రిక్ అనేది మనకు పాడవకుండా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను ఒక్కొక్క ఫ్యాబ్రిక్తో ఒక్కొక్క డిజైన్ అయితే స్టిచ్ చేశాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా సింపుల్గానే నేను డైలీ యూజ్ వేసుకునే విధంగా సింపుల్గా అయితే స్టిచ్ చేశాను. మ్యాక్సిమం నేను ఎక్కువగా స్టిచ్ చేస్తూ ఉంటాను ఈ విధంగా ఫ్యాబ్రిక్ తీసుకొని. బయట రెడీమేడ్ డ్రెస్సులు అయితే తక్కువగా తీసుకుంటాను, ఎక్కువగా నేనే స్టిచ్ చేస్తూ ఉంటాను, నాకైనా మా పాపకైనా. ఈ విధంగా సింపుల్గా అయితే నేను స్టిచ్ చేశాను. ఇప్పుడు చూపిస్తున్న ఫ్రాక్స్ అన్నీ ఫ్యాబ్రిక్ నేను మీషోలో తీసుకున్నవే. మీరు వీడియోలు గిన నా పాత వీడియోలు కనుక గమనించుంటే నేను కూడా ఈ ఫ్యాబ్రిక్తోనే డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసుకొని ఉంటాను. నేను ఒక మీషోలో ఒక ఫైవ్ మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఆ ఫైవ్ మీటర్లోనే నాకు డ్రెస్ స్టిచ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఫ్యాబ్రిక్తో నేను ఈ విధంగా మా పాప కోసం అయితే ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేస్తాను. ఈ విధంగా అయితే నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇది వైట్ కలర్లో చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్, అలాగే ఈ డిజైన్ కూడా. పఫ్ హ్యాండ్ అయితే ఈ విధంగా పెట్టాను సింపుల్గా. ఈ విధంగా అయితే టూ మీటర్ ఫ్యాబ్రిక్తో నాకు ఈ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ కలర్ ఫ్రాక్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను ఇది కట్టు కట్ మోడల్లో అయితే ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. మనం పెద్దవాళ్ళమైతే మనం స్టిచ్ చేసుకుంటామో అలా కట్ మోడల్లో అయితే స్టిచ్ చేశాను. చాలా బాగుంటుంది వేసుకుంటే. ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నేను శారీలో ప్లెయిన్ పార్ట్ వస్తుంది కదా, ఆ ప్లెయిన్ పార్ట్ మొత్తాన్ని ఈ విధంగా కింద ప్రిల్స్ లాగా పెట్టేసి అదే శారీలో కొద్దిగా ఈ విధంగా డిజైన్ వచ్చిన ఫ్యాబ్రిక్ని ఈ విధంగా బాడీ పార్ట్కి అయితే వేశాను. వేసుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. మీకు ఒక ఐడియా కోసం అయితే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ ఫ్రాకు, ఇది కూడా మనకు క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సింపుల్గా ఈ విధంగా బుట్ట హ్యాండ్ అయితే పెట్టేసి కింద వచ్చేసి ఈ విధంగా ప్రిల్స్ మోడల్లో అయితే ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఈ ఫ్యాబ్రిక్ లింక్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ప్రతి డ్రెస్కు నేను వెనక ఈ విధంగా బొందలు అయితే పెడతాను.
లాస్ట్ వచ్చేసి ఇది. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కలర్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను సింగిల్ పీస్ ఫ్రాక్ లాగా అయితే స్టిచ్ చేశాను. బెల్ హ్యాండ్స్ పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.